ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికీ ఒక ముఖ్యమైన విజ్ఞప్తి. ఈ క్షణం నుండి మీ మనసును ప్రశాంతంగా ఉంచండి. ఎక్కడ ఉన్నా, ఏ పని చేస్తున్నా, ఒక మనిషి జీవితాన్ని పూర్తిగా మార్చగల విషయాలు ఇప్పుడు మీరు వినబోతున్నారు. ఈరోజు మీరు వినబోయే జ్యోతిష్య విశ్లేషణ సాధారణం కాదు. అత్యంత నిష్ణాతులైన అనేక మంది జ్యోతిష్య నిపుణుల నుండి సేకరించిన లోతైన జ్ఞానమిది. ఈ వీడియో చూస్తున్నప్పుడు ఒక్క నిమిషం కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే చివర్లో వచ్చే విషయాలు మీ భవిష్యత్తుని కొత్త దిశగా నడిపించగలవు. మీ జీవితం ఎక్కడ మలుపు తిరుగుతుంది, ఎవరితో మీ బంధం మారుతుంది, ఎవరి ద్వారా అదృష్టం తెరచుకుంటుంది, ఎప్పుడు గ్రహాలు మీకు తోడుంటాయి అన్నించి విషయాలు పూర్తిగా వివరించబోతున్నాను. ఈ వీడియో మీరు చూడడం కూడా ఒక యాదృచ్ఛికం కాదు. మీ రాశి జీవితంలో దేవుడిచ్చిన ఒక సంకేతం ఇది. మీకు తెలియకపోవచ్చు, కానీ గ్రహాల శక్తులు ఇప్పుడు మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాయి. ఎందుకు అంటే ఈ మధ్య మీ మనసులో నేను ఎప్పుడు మారతాను, నా అదృష్టం ఎప్పుడు వెలుగుతుంది, నేను కోల్పోయిన ఆనందం తిరిగి వస్తుందా అని ప్రశ్నలు ఎన్నో తిరిగాయి. ఆ ప్రశ్నలకు సమాధానాలు ఇప్పుడు ఈ పవిత్రమైన సమయంలో మీరు వినబోతున్నారు. ఇది కేవలం RasiPhalalu కాదు. మీ జీవిత పటకానికి, మీ విధికి, మీ భవిష్యత్తు విజయాలకు దారి చూపించబోయే దివ్య మార్గదర్శనం. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి ఈ క్షణంలోనే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే ఈ పవిత్రమైన జ్యోతిష్య జ్ఞానం మరింత మందికి చేరుతుంది. మీరు లైక్, షేర్ చేయడం మరిచిపోతే ఈ సమాచారాన్ని కావాల్సిన వారికి చేరదు. అందుకే మీ చిన్న సహాయం వారికి గొప్ప మార్పు తీసుకురాగలదు. చివరిగా ఒక మాట, మీరు ఈ వీడియో చివర్లో పాటు ఉన్నంత వరకు మీ జీవితం గురించిన ఒక గాఢమైన సత్యాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఇప్పుడు మనసును తెరిచిపెట్టండి, నమ్మకం ఉంచండి. గ్రహాల శక్తి మీ వైపు నడుస్తోంది.
గ్రహస్థితి ప్రభావం 2025 డిసెంబర్ 13 నుండి 16 వరకు Mesha Rashi వారికి ఆకాశంలో ఏర్పడుతున్న గ్రహస్థితి చాలా శక్తివంతమైనది. సూర్యుడు ధనస్సు రాశిలో ప్రయాణం చేస్తూ మీకు ధైర్యాన్ని పెంచే స్థితిలో ఉన్నాడు. కుజుడు మీ రాశికి అనుకూలమైన దృష్టిని ఇస్తూ మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతోంది. రాహువు Mesha Rashi నుండే ప్రయాణం చేస్తూ మీకు ఒక కొత్త మార్పు, ఒక కొత్త నిర్ణయం తీసుకునే పరిస్థితిని ఇస్తోంది.
ఈ గ్రహస్థితి Mesha Rashi వారికి నిలిచిపోయిన పనులు కదిలే శుభ సమయాన్ని చూపిస్తుంది. ఈ కాలంలో మీరు ఏ పని చెయ్యాలో, ఏం చెయ్యకూడదో స్పష్టంగా తెలిసే తరుణం. ముఖ్యంగా ఈ రోజుల్లో మీ జీవితంలో ఒక వ్యక్తి ప్రభావం బలంగా కనిపిస్తుంది. ఆ వ్యక్తి పేరు మొదటి అక్షరం వీతో ఉండే అవకాశం చాలా బలంగా ఉంది. ఈ గ్రహస్థితి ప్రకారం ఈ వ్యక్తి మీ జీవిత మార్పులకు కారకుడిగా మారవచ్చు. అతని మాటలు, అతని సలహాలు, అతని సమక్షం మీ ఆలోచనలను కొత్త దారిలో నడిపించే శక్తి కలిగి ఉన్నాయి. గ్రహాలు మీపై ఒక అజ్ఞాత శక్తిని ప్రసరింపజేస్తున్నాయి. మీ నిర్ణయాలు మరింత స్పష్టతతో, మీ మనసు మరింత ధైర్యంతో, మీ ఆత్మవిశ్వాసం మరింత పెరిగే సందర్భం. ఈ గ్రహస్థితి మీ జీవితం మార్చే ఒక రహస్య ద్వారం తెరవబోతోందని సూచన. వి అనే వ్యక్తి ప్రభావం, జీవితం మార్చే శక్తి. జ్యోతిష్య ప్రకారం Mesha Rashi వారు ఈ కాలంలో కలుసుకునే లేదా మళ్లీ దగ్గరవుతున్న వ్యక్తి పేరు వి అక్షరంతో ప్రారంభమవుతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పునకు కారకుడవుతాడు. మీరు ఎప్పట్నుంచీ ఎదురుచూస్తున్న ఒక మార్గదర్శి, ఒక మద్దతుదారు లేదా ఒక ప్రేరణ ఈ వ్యక్తి రూపంలో మీకు చేరవచ్చు. ఈ వ్యక్తి మీతో మాట్లాడే మాటలు సాధారణంగా అనిపించినప్పటికీ వాటి వెనక ఉన్న అర్థం మీరు గ్రహించగానే మీ జీవితంలోని చాలా మార్పులు ఒకటొకటిగా బయటపడతాయి. మీరు నిలిచిపోయిన పనిగాని, మానసిక ఒత్తిడిగాని, ముందుకు ఎలా సాగాలో తెలియని సందేహంగాని ఉన్నట్లయితే ఈ వ్యక్తి మీకు సరైన దారిని చూపించే అవకాశం ఉంది. ఇతను మీ జీవితంలో స్థిరత్వాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, స్పష్టతను అందించే వ్యక్తి. మీరు వదిలేసిన కలను మళ్లీ ప్రారంభించమని, మీరు చెయ్యలేమనుకున్న పని మీ వల్లనే సాధ్యమని, మీరు ఒంటరిగా లేరని భావింపజేసే వ్యక్తి. ఈ వ్యక్తి మాటలు మీకు భరోసానందిస్తాయి. అతనిచ్చే ఒక చిన్న సలహా కూడా మీ భవిష్యత్తుకు చాలా పెద్ద మార్పు తీసుకువచ్చే సూచన. 13 డిసెంబర్ అంతర్గత శక్తి మేల్కొలుపు. ఈ రోజున మీరు మీలో ఉన్న లోతైన శక్తిని మొదటిసారి గమనిస్తారు. మీకు చాలా కాలంగా ఉన్న భయం, అసహనం, అనుమానాలు ఒక్కొక్కటిగా తగ్గిపోతాయి. ఈ రోజున మీరు చేసే నిర్ణయాలు ఖచ్చితమైనవి, నమ్మకమున్నవి. ఈరోజు మీరు మీ జీవితంలో జరిగే పరిణామాలను లోతుగా ఆలోచించే అవకాశం ఉంది. Mesha Rashi వారు సాధారణంగా ధైర్యవంతులు. కానీ ఇటీవల కాలంలో మీలో కొంత అసమాధానం ఉంది. ఇప్పుడు ఆ కాలం ముగుస్తోంది. ఈరోజు మీరు ఏదో ఒక అజ్ఞాత శక్తి మీను ముందుకు నడిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. మీలోని మానసిక శక్తి రెట్టింపవుతుంది. ఏ పని చేయాలన్నా ధైర్యం వస్తుంది. ముఖ్యంగా 13వ తేదీన మీరు ఆలోచించే విషయాలు ప్రాయోగికంగా, స్పష్టంగా ఉంటాయి. మీ ముందున్న దారి ఒక వెలుగులాగానే మీకే కనిపిస్తుంది. మీరు అనుకున్నదాన్ని సాధించగలననే విశ్వాసం పెరుగుతుంది. ఈరోజే మీ జీవితం మార్పు దిశగా మొదటి అడుగు.
14 డిసెంబర్ V అనే వ్యక్తి కలయిక. ఈ రోజున మీ జీవితంలో ఆ వ్యక్తి ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా మీతో మాట్లాడే అవకాశం ఉంది. Phone call, message, social media లేదా ప్రత్యక్ష భేటీ రూపంలో ఈ వ్యక్తి మీ జీవితంలో ప్రవేశం బలపడుతుంది. ఈరోజు ఆయనతో జరిగే సంభాషణ మీ మనసును స్పృశిస్తుంది. ఈ సంభాషణలో మీరు ఆయనలో ఉన్న నిజాయితీ, నమ్మకం, శ్రద్ధను గమనిస్తారు. ఆయన మాటలు వినగానే మీలో ఉండే సందేహాలు తొందరగా తొలగిపోతాయి. ఈ వ్యక్తి ఎందుకు ఇప్పుడు నా జీవితంలోకి వచ్చాడు అనే ప్రశ్న మీ మనసులో తీరని భావనలతో తిరుగుతూనే ఉంటుంది. జ్యోతిష్య ప్రకారం ఈ రోజున జరిగే పరిచయం, మాట్లాడటం లేదా ఆ వ్యక్తి ఇచ్చే ఒక చిన్న సూచన కూడా మీ రాబోయే నిర్ణయాలపై ప్రభావం చూపుతుంది. ఈరోజు మీ హృదయం ఆ వ్యక్తిపై ఓ రహస్యమైన గౌరవాన్ని, సమీపాన్ని అనుభవిస్తుంది. 22 మే 15 డిసెంబర్ జీవిత దిశ మారే రోజు. ఈరోజు మేషరాశివారికి అత్యంత కీలకం. ఈరోజు మీరు సరే, ఇక నేను ఇలా ముందుకు సాగాలి అని నిర్ణయించే రోజు. ఈరోజు మీరు V అక్షరంతో ఉన్న వ్యక్తిని మరింతగా నమ్మడం ప్రారంభిస్తారు. అతను మీకు ఒక సలహా, ఒక అవకాశం లేక ఒక దారి చూపించే అవకాశం ఉంది. మీ జీవితంలో మీరు చాలా కాలంగా ఎదురుచూసిన మార్పు ఈరోజు ప్రారంభమవుతుంది. మీరు ముందుకు వెళ్లడానికి అడ్డుగా ఉన్న ఒక మానసిక బంధం, ఒక సందేహం లేదా ఒక నెగటివ్ ఆలోచన పూర్తిగా తొలగిపోతుంది. ఈ రోజున మీకు ఒక అవకాశం వచ్చి పడవచ్చు. అది కెరియర్లోనూ కావచ్చు, వ్యక్తిగత జీవితంలోనూ కావచ్చు, ఆర్థిక విషయాల్లోనూ కావచ్చు. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుకు పునాది. మీరు వెనక్కి చూసే రోజులు ముగుస్తాయి. ముందుకు సాగడానికి దేవుడిచ్చిన ఉత్తమమైన శుభ సమయం ఇదే. మేషరాశివారికి ఇది నిజంగా ఒక జీవితం మార్చే రోజు.
16 డిసెంబర్ ఫలితాల ప్రారంభం. 16 డిసెంబర్ మేషరాశి వారికి ప్రారంభ బిందువుగా నిలిచే రోజు. మీరు గత 3 రోజులుగా అనుభవించిన భావోద్వేగ మార్పులు, కొత్త ఆలోచనలు, స్పష్టత, ధైర్యం, ఆల్ ఇవన్నీ ఈ రోజున ఒక రూపాన్ని, ఒక దిశను పొందుతాయి. ఈరోజు మీలోని శక్తులు బయటకు వస్తాయి. మీరు చాలా కాలంగా చేయాలనుకుంటూ ఆగిపోయిన పనిని ప్రారంభించే అవకాశముంది. ఈరోజు మీరు చేసే పనులు చిన్నవైనా ఆ పనులు భవిష్యత్తులో పెద్ద మార్పులుగా మారతాయి. మీ జీవితంలో ఉన్న ఒత్తిడులు తగ్గుతాయి. మీకు ఎదురే వచ్చే ప్రతి సమస్యకి సులభ పరిష్కారం కనిపిస్తుంది. ఈ రోజున మీరు మాట్లాడే మాటలు కూడా శక్తివంతంగా ఉంటాయి. మీ అభిప్రాయాలను ఇతరులు గౌరవంగా స్వీకరిస్తారు. అధికార గ్రహమైన సూర్యుడు మీకొక ప్రత్యేకమైన ఆకర్షణను అందిస్తాడు. ఇది మీకు అంతర్గతంగా వచ్చే శాంతి, బలం, ఆత్మవిశ్వాసం అన్నీ కలిసి మీ భవిష్యత్తు పటిష్టమవుతుందనే సంకేతం. 16వ తేదీ నుండి ప్రారంభమయ్యే ఈ మార్పులు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని తెరుస్తాయి. ఉద్యోగం మరియు కెరియర్ మార్పులు.
మేషరాశివారు ఉద్యోగరంగంలో ఈ 4 రోజుల సమయంలో విశేష మార్పులను చూస్తారు. మీరు ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగంలో ఇబ్బందులు, ఒత్తిడులు లేదా గుర్తింపు లేకపోవడం వంటి సమస్యలున్నా ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారుతుంది. సూర్యుడు మరియు కుజుడు మీకు మద్దతివ్వడం వలన మీ ప్రతిభను గుర్తించే వ్యక్తులు మీ చుట్టూ వచ్చే అవకాశముంది. ముఖ్యంగా V అక్షరంతో ఉన్న వ్యక్తి మీ కెరియర్లో కీలక పాత్ర పోషించడాన్ని గ్రహించాలి. అతను మీకు ఒక మార్పు సూచించవచ్చు, ఒక అవకాశం ఇవ్వవచ్చు, లేదా ఒక ముఖ్యమైన వ్యక్తిని మీకు పరిచయం చేయవచ్చు. ఇది మీ కెరియర్ దిశను పూర్తిగా మార్చగలదు. పదోన్నతి ఆశిస్తున్న వారికి మంచి సమాచార సంకేతాలు కనిపిస్తున్నాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు మాట్లాడే ఇంటర్వ్యూలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు మీ ప్రతిభను నమ్ముకుని ముందుకు వెళ్ళాలి. మీ మాట తీరు, మీ ధైర్యం, మీ పనితనం ఆల్ ఇవి ఉన్నతాధికారులను ఆకట్టుకునేలా మారతాయి. వ్యాపారంలో ఉన్నవారికి కూడా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. నిలిచిపోయిన ప్రాజెక్టులు మళ్లీ కదులుతాయి. సుదీర్ఘకాలం నుంచి ఎదురుచూస్తున్న ఆర్డర్లు, ఒప్పందాలు చేతికి రావడం మొదలవుతుంది. ఆర్థిక స్థితి. ఆర్థిక విషయాల్లో మేషరాశివారికి ఈ కాలం శుభం. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఆర్థిక స్వేచ్ఛ ఇప్పుడు చెరువులో ఉంది. మీరు ఎక్కడో అడ్డుకట్టపడినట్లు అనిపించిన పరిస్థితులు మారడం ప్రారంభిస్తాయి. ధన ప్రవాహం స్థిరమవుతుంది. ముఖ్యంగా V అక్షరంతో ఉన్న వ్యక్తి మీకు ఆర్థికంగా సహాయం చేయడమో, డబ్బు నిలిచిపోయిన పనిని కదిలించడమో చేసే అవకాశం కనిపిస్తుంది. అతనిచ్చే ఒక సూచన కూడా మీ ఆర్థిక పరిస్థితిని పూర్తిగా మార్చగలదు. ఈ కాలంలో పెట్టుబడులు పెట్టడం అనుకూలం. కానీ తొందరపడకండి. విచారించి సరైన సమయం చూసి అడుగువేయాలి. అనవసర ఖర్చులు తగ్గుతాయి. మీరు ఆదా చేయడానికి కూడా మంచి అవకాశాలొస్తాయి. కుటుంబ ఖర్చులు కూడా సర్దుబాటుగా ఉంటాయి. కోర్టు, బ్యాంకు, లోన్ సంబంధిత విషయాలు మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. కుటుంబ జీవితం. కుటుంబ విషయాల్లో మేషరాశివారు ఈ రోజుల్లో ఆనందభరితమైన సమయాన్ని చూస్తారు. ఇంట్లో శాంతి, సౌఖ్యం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీ మాటల్లో స్పష్టత, ప్రేమ, ఆప్యాయం కనిపిస్తుంది. ఇది కుటుంబ వాతావరణాన్ని మరింత ఆహ్లాదకరంగా మారుస్తుంది. దూరంగా ఉన్న కుటుంబ సభ్యులు తిరిగి కలవడం, పాత గొడవలు సర్దుబాటు కావడం, చిన్న చిన్న అపార్థాలు తొలగిపోవడం వంటి శుభపరిణామాలు కనిపిస్తాయి. ఇంట్లో ఒక శుభకార్యం లేదా సంతోషకరమైన వార్త వచ్చే అవకాశమూ ఉంది. మీరు గతంలో ఎవరో వ్యక్తిపై బాధపడ్డా ఈ రోజుల్లో ఆ బాధ తగ్గుతుంది. మీ మనసు శాంతితో నిండుతుంది. కుటుంబంలో పెద్దలు మీ అభిప్రాయాన్ని గౌరవిస్తారు. చిన్నవారు మీ మాటల్ని వినడం ప్రారంభిస్తారు. మీ వల్ల కుటుంబం మొత్తం ఒక దిశగా, ఒక శక్తిగా ముందుకు కదిలే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది మీకు దైవబలం కూడా పెరిగే సమయం. ప్రేమ మరియు సంబంధాలు. ప్రేమ విషయాల్లో మేషరాశివారు ఈ 4 రోజుల్లో ప్రత్యేకమైన శుభ సమయాన్ని చూస్తారు. మీరు ఒంటరిగా ఉంటే కొత్తగా ఒక వ్యక్తి మీ జీవితంలోకి అడుగుపెట్టే అవకాశం ఉంది. ఆ వ్యక్తి పేరు V అక్షరంతో మొదలయ్యే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. అతని ప్రవేశం మీ మనస్సును ప్రశాంతం చేస్తుంది. మీరు ఇప్పటికే సంబంధంలో ఉన్నట్లయితే మీ ఇద్దరి మధ్య ఉన్న దూరాలు తగ్గుతాయి. పాత అపార్థాలు తొలగిపోతాయి.
మీరు మాట్లాడే ప్రతి మాటలో నమ్మకం, ప్రేమ, గౌరవం ఉంటాయి. ఒకరికొకరు మరింతగా అర్థం చేసుకునే కాలం ఇది. జ్యోతిష్య ప్రకారం ఈ రోజుల్లో ఏర్పడే ప్రేమ సంబంధం దీర్ఘకాలం కొనసాగుతుంది. ఇది తాత్కాలిక భావోద్వేగం కాదు. ఇది మీ జీవితంలో స్థిరత, శాంతి, ఆనందం తీసుకొచ్చే సంబంధం. ప్రేమలో ఉన్నవారికి కూడా ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశం. జీవిత భాగస్వామి విషయాల్లో కొత్త ఆశలు, కొత్త వెలుగులు కనిపిస్తాయి.
మానసిక స్థితి మరియు ఆత్మవిశ్వాసం. ఈ కాలంలో మేషరాశివారు మానసికంగా అత్యంత బలంగా మారుతారు. మీకు చాలా కాలంగా ఉన్న అనిశ్చితి, భయాలు, ఏదో కోల్పోతున్నామనే భావన ఆల్ ఇవి ఇప్పుడు మాయమయ్యే అవకాశం ఉంది. మీరు మీలోని శక్తిని, మీ మాటల బలాన్ని, మీ నిర్ణయాల ప్రభావాన్ని తిరిగి గుర్తిస్తారు. ఈ రోజుల్లో మీలో ఒక లోతైన ఆధ్యాత్మిక స్పష్టం పుడుతుంది. ఎందుకు కొన్ని విషయాలు ఆలస్యమయ్యాయి, ఎందుకు కొన్ని వ్యక్తులు మీ జీవితంలోకి వచ్చారు, ఎందుకు కొన్ని పరిస్థితులు మీ ఎదుగుదలకు అడ్డుగా నిలిచాయి. ఇప్పుడే వాటి వెనుక ఉన్న దైవ సంకల్పం మీకు అర్థమవుతుంది. మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో విశ్వాసం ఉంటుంది. మీరు మాట్లాడే మాటలకు బలం పెరుగుతుంది. ఇతరులు మీ సలహాను గౌరవిస్తారు. మీ ఆలోచనలు స్పష్టంగా, మీ భావాలు గొప్పగా, మీ ఆత్మబలం మరింతగా పెరుగుతాయి. మీరు ఎప్పుడూ వెదుకుతున్నా నేను నిజంగా ఎవరు, నా దారి ఏది అన్న ప్రశ్నలకు ఈ రోజుల్లో సమాధానాలు దొరుకుతాయి. ఇది మీకు మానసిక పునర్జన్మలాంటి సమయం. మేషరాశి వారికి దైవ సంకేతాలు. ఇటీవల కాలంలో మీరు పూజలు చేసినా ప్రార్థించినా ఎలాంటి సమాధానాలు రావట్లేదనే భావన మీలో ఉండి ఉండవచ్చు. కానీ 13 నుండి 16 డిసెంబర్ మధ్య దేవుడి నుంచి మీకు స్పష్టమైన సంకేతాలు వస్తాయి. మీరు అనుకోకుండా వినే ఒక మాట, మీ ముందుగా వచ్చే ఒక వ్యక్తి, మీకు కనిపించే ఒక సంఖ్య, మీకు అందుకునే ఒక సందేశం, ఆల్ ఇవి కూడా మీకు దైవ సంకేతాలుగా పనిచేస్తాయి. ఈ రోజుల్లో సూర్యుడు మీకు ఆధ్యాత్మిక శక్తిని ఇస్తాడు. మీరు చేసే పూజలు మరింత ఫలిస్తాయి. మీ మనసులో వచ్చిన ఒక ప్రశ్నకు తక్షణ సమాధానం లభిస్తుందనే భావన మీకు వస్తుంది. దేవుడు మీకు చెప్పాలనుకున్న ఒక మార్గాన్ని మీరు స్పష్టంగా గమనిస్తారు. ప్రత్యేకంగా V అక్షరంతో ఉన్న వ్యక్తి మీ జీవితంలోకి రావడం ఒక దైవ సంకేతమే. అతని ప్రవేశం యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో జరగాల్సిన మార్పులకు దేవుడు అతన్ని పంపుతున్నాడు. మీరు ఈ పరిణామాలను సాధారణంగా తీసుకోకండి. ఇవి మీ భవిష్యత్తుకు దారిచూపే దేవుని సూచనలు. 100% జ్యోతిష్య ప్రభావంతో భవిష్యత్ దృష్టి. మేషరాశివారికి 2025 డిసెంబర్ ఈ మధ్యకాలం ఒక బలమైన భవిష్యత్ దృష్టి కలిగించే సమయం. మీరిప్పుడు అనుభవిస్తున్న మార్పులు, భావోద్వేగాలు, కొత్త వ్యక్తులు ఆల్ ఇవి భవిష్యత్తులో మీరు ఉండబోయే చోటుకు సిద్ధం చేస్తున్నాయి. మీ జీవితం ఇప్పటివరకు ఎలా సాగిందన్నది ముఖ్యం కాదు. మీరు అన్యాయం అనుభవించారా, బాధపడ్డారా, ప్రేమలో గాయపడ్డారా, కెరియర్ ఆగిపోయిందా, ఇవన్నీ గత అధ్యాయాలు. ఇప్పుడు ప్రారంభం కావాల్సింది మీ విజయ అధ్యాయం, మీ ఎదుగుదల, మీ ప్రభావం, మీ ప్రతిష్ఠ.
ఈ కాలం పూర్తిగా 100% జ్యోతిష్య ప్రభావంతో నడుస్తుంది. గ్రహాలు మీపై దైవశక్తి ప్రసరింపజేస్తున్నాయి. గతంలో మీరు ఎదుర్కొన్న ప్రతి కష్టం ఇప్పుడు మీకు ఆయుధంగా మారుతుంది. మీలోని శక్తిని ప్రపంచం గుర్తించే సమయం వచ్చేస్తోంది. 2025 తర్వాత మీరు పూర్తిగా కొత్త వ్యక్తిగా మారతారు. మీ ఆలోచనలు మాత్రమే కాదు, మీ జీవితం మొత్తం మారిపోతుంది. ఈ మార్పుకు అసలు కారణం 13 నుండి 16 తేదీల్లో జరిగే గ్రహస్థితులే. జీవితం మార్చే అవకాశం. మేషరాశి వారికి ఇది ఒక జీవితం మార్పు దశ. ఈ 4 రోజుల్లో మీ జీవితంలోకి వచ్చే ఒక అవకాశం మీ భవిష్యత్తును పూర్తిగా మార్చగలదు. ఇది ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, కుటుంబం లేదా వ్యక్తిగత ఎదుగుదల ఏ రంగంలో అయినా కావచ్చు. ముఖ్యంగా V అక్షరంతో ఉన్న వ్యక్తి ఇచ్చే ఒక సూచన, ఒక అవకాశం, ఒక పరిచయం మీ జీవితాన్ని మరో దిశలో నడిపిస్తుంది. మీరు చిన్నగా తీసుకునే ఒక నిర్ణయం కూడా భవిష్యత్తులో పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. మీరు చాలా కాలంగా కలలు కన్న ఒక విషయం ఇప్పుడు నిజమవడానికి అవకాశం ఉంది. ఇది అనుకోకుండా రావచ్చు, లేదా మీరు చాలా కాలంగా ఎదురుచూసి వచ్చినదైనా కావచ్చు. మీరు ఈ అవకాశాన్ని పట్టుకోవడానికి పూర్తిగా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఈ అవకాశం తిరిగి రావడం చాలా అరుదు. ఆధ్యాత్మిక ముగింపు, సూర్యుని మంత్రం. ఈ 4 రోజుల్లో మేషరాశి వారికి అత్యంత శక్తివంతమైన దైవబలం సూర్యుని నుంచి లభిస్తుంది. సూర్యుడు మీ రాశికి శక్తిని, ధైర్యాన్ని, స్పష్టతను, నాయకత్వాన్ని అందిస్తాడు. ఈ సమయంలో మీరు ఉదయం సూర్యుని దిశగా నిలబడి ఈ మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో వచ్చే మార్పులు మరింత శక్తివంతమవుతాయి. ఓం హ్రీం హ్రీం హ్రః సూర్యాయ నమః. ఈ మంత్రం మీ మనసులోని అంధకారాన్ని తొలగిస్తుంది, మీ దారిని చూపిస్తుంది, మీకు రక్షణ ఇస్తుంది, మీ నిర్ణయాలకు దైవ ఆశీర్వాదాన్ని అందిస్తుంది. ఈ మంత్రాన్ని 13 నుండి 16 డిసెంబర్ వరకు ప్రతిరోజూ జపిస్తే మీరు కోరుకున్న మార్పు మీ జీవితంలో త్వరగా ప్రబలిస్తుంది. మీ మనసు ప్రశాంతమవుతుంది. మీ భవిష్యత్తు వెలుగుతో నిండిపోతుంది. మానసిక స్థితి మరియు ఆత్మవిశ్వాసం. ఈ కాలంలో మేషరాశివారు మానసికంగా అత్యంత బలంగా మారుతారు. మీకు చాలా కాలంగా ఉన్న అనిశ్చితి, భయాలు, ఏదో కోల్పోతున్నామనే భావన ఆల్ ఇవి ఇప్పుడు మాయమయ్యే అవకాశం ఉంది. మీరు మీలోని శక్తిని, మీ మాటల బలాన్ని, మీ నిర్ణయాల ప్రభావాన్ని తిరిగి గుర్తిస్తారు. ఈ రోజుల్లో మీలో ఒక లోతైన ఆధ్యాత్మిక స్పష్టం పడుతుంది. ఎందుకు కొన్ని విషయాలు ఆలస్యమయ్యాయి, ఎందుకు కొన్ని వ్యక్తులు మీ జీవితంలోకి వచ్చారు, ఎందుకు కొన్ని పరిస్థితులు మీ ఎదుగుదలకు అడ్డుగా నిలిచాయి. ఇప్పుడే వాటి వెనుక ఉన్న దైవ సంకల్పం మీకు అర్థమవుతుంది. మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో విశ్వాసం ఉంటుంది. మీరు మాట్లాడే మాటలకు బలం పెరుగుతుంది. ఇతరులు మీ సలహాను గౌరవిస్తారు. మీ ఆలోచనలు స్పష్టంగా, మీ భావాలు గొప్పగా, మీ ఆత్మబలం మరింతగా పెరుగుతాయి. మీరు ఎప్పుడూ వెదుకుతున్నా నేను నిజంగా ఎవరు, నా దారి ఏది అన్న ప్రశ్నలకు ఈ రోజుల్లో సమాధానాలు దొరుకుతాయి. ఇది మీకు మానసిక పునర్జన్మలాంటి సమయం.
Mesha Rashi వారికి దైవ సంకేతాలు. ఇటీవల కాలంలో మీరు పూజలు చేసినా ప్రార్థించినా ఎలాంటి సమాధానాలు రావట్లేదనే భావన మీలో ఉండి ఉండవచ్చు. కానీ 13 నుండి 16 డిసెంబర్ మధ్య దేవుడి నుంచి మీకు స్పష్టమైన సంకేతాలు వస్తాయి. మీరు అనుకోకుండా వినే ఒక మాట, మీ ముందుగా వచ్చే ఒక వ్యక్తి, మీకు కనిపించే ఒక సంఖ్య, మీకు అందుకునే ఒక సందేశం, ఆల్ ఇవి కూడా మీకు దైవ సంకేతాలుగా పనిచేస్తాయి. ఈ రోజుల్లో సూర్యుడు మీకు ఆధ్యాత్మిక శక్తిని ఇస్తాడు. మీరు చేసే పూజలు మరింత ఫలిస్తాయి. మీ మనసులో వచ్చిన ఒక ప్రశ్నకు తక్షణ సమాధానం లభిస్తుందనే భావన మీకు వస్తుంది. దేవుడు మీకు చెప్పాలనుకున్న ఒక మార్గాన్ని మీరు స్పష్టంగా గమనిస్తారు. ప్రత్యేకంగా V అక్షరంతో ఉన్న వ్యక్తి మీ జీవితంలోకి రావడం ఒక దైవ సంకేతమే. అతని ప్రవేశం యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో జరగాల్సిన మార్పులకు దేవుడు అతన్ని పంపుతున్నాడు. మీరు ఈ పరిణామాలను సాధారణంగా తీసుకోకండి. ఇవి మీ భవిష్యత్తుకు దారిచూపే దేవుని సూచనలు. 100% జ్యోతిష్య ప్రభావంతో భవిష్యత్ దృష్టి. Mesha Rashi వారికి 2025 డిసెంబర్ ఈ మధ్యకాలం ఒక బలమైన భవిష్యత్ దృష్టి కలిగించే సమయం. మీరిప్పుడు అనుభవిస్తున్న మార్పులు, భావోద్వేగాలు, కొత్త వ్యక్తులు ఆల్ ఇవి భవిష్యత్తులో మీరు ఉండబోయే చోటుకు సిద్ధం చేస్తున్నాయి. మీ జీవితం ఇప్పటివరకు ఎలా సాగిందన్నది ముఖ్యం కాదు. మీరు అన్యాయం అనుభవించారా, బాధపడ్డారా, ప్రేమలో గాయపడ్డారా, కెరియర్ ఆగిపోయిందా, ఇవన్నీ గత అధ్యాయాలు. ఇప్పుడు ప్రారంభం కావాల్సింది మీ విజయ అధ్యాయం, మీ ఎదుగుదల, మీ ప్రభావం, మీ ప్రతిష్ఠ. ఈ కాలం పూర్తిగా 100% జ్యోతిష్య ప్రభావంతో నడుస్తుంది. గ్రహాలు మీపై దైవశక్తి ప్రసరింపజేస్తున్నాయి. గతంలో మీరు ఎదుర్కొన్న ప్రతి కష్టం ఇప్పుడు మీకు ఆయుధంగా మారుతుంది. మీలోని శక్తిని ప్రపంచం గుర్తించే సమయం వచ్చేస్తోంది. 2025 తర్వాత మీరు పూర్తిగా కొత్త వ్యక్తిగా మారతారు. మీ ఆలోచనలు మాత్రమే కాదు, మీ జీవితం మొత్తం మారిపోతుంది. ఈ మార్పుకు అసలు కారణం 13 నుండి 16 తేదీల్లో జరిగే గ్రహస్థితులే. జీవితం మార్చే అవకాశం. Mesha Rashi వారికి ఇది ఒక జీవితం మార్పు దశ. ఈ 4 రోజుల్లో మీ జీవితంలోకి వచ్చే ఒక అవకాశం మీ భవిష్యత్తును పూర్తిగా మార్చగలదు. ఇది ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, కుటుంబం లేదా వ్యక్తిగత ఎదుగుదల ఏ రంగంలో అయినా కావచ్చు. ముఖ్యంగా V అక్షరంతో ఉన్న వ్యక్తి ఇచ్చే ఒక సూచన, ఒక అవకాశం, ఒక పరిచయం మీ జీవితాన్ని మరో దిశలో నడిపిస్తుంది. మీరు చిన్నగా తీసుకునే ఒక నిర్ణయం కూడా భవిష్యత్తులో పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. మీరు చాలా కాలంగా కలలు కన్న ఒక విషయం ఇప్పుడు నిజమవడానికి అవకాశం ఉంది. ఇది అనుకోకుండా రావచ్చు, లేదా మీరు చాలా కాలంగా ఎదురుచూసి వచ్చినదైనా కావచ్చు. మీరు ఈ అవకాశాన్ని పట్టుకోవడానికి పూర్తిగా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఈ అవకాశం తిరిగి రావడం చాలా అరుదు. ఆధ్యాత్మిక ముగింపు, సూర్యుని మంత్రం. ఈ 4 రోజుల్లో Mesha Rashi వారికి అత్యంత శక్తివంతమైన దైవబలం సూర్యుడి నుంచి లభిస్తుంది. సూర్యుడు మీ రాశికి శక్తిని, ధైర్యాన్ని, స్పష్టతను, నాయకత్వాన్ని అందిస్తాడు.
ఈ సమయంలో మీరు ఉదయం సూర్యుని దిశగా నిలబడి ఈ మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో వచ్చే మార్పులు మరింత శక్తివంతమవుతాయి. ఓం హ్రీం హ్రీం హ్రః సూర్యాయ నమః. ఈ మంత్రం మీ మనసులోని అంధకారాన్ని తొలగిస్తుంది, మీ దారిని చూపిస్తుంది, మీకు రక్షణ ఇస్తుంది, మీ నిర్ణయాలకు దైవ ఆశీర్వాదాన్ని అందిస్తుంది. ఈ మంత్రాన్ని 13 నుండి 16 డిసెంబర్ వరకు ప్రతిరోజూ జపిస్తే మీరు కోరుకున్న మార్పు మీ జీవితంలో త్వరగా ప్రబలిస్తుంది. మీ మనసు ప్రశాంతమవుతుంది. మీ భవిష్యత్తు వెలుగుతో నిండిపోతుంది.